చాలామంది అడుగుతున్నారు, అసలు వాస్తు ఎట్లా చూస్తారు, వాస్తు ఎట్లా కరెక్షన్ చేస్తారని చెప్పేసి, అసలు ఎంత తీసుకుంటారు ఫీజు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. అసలు వాస్తు అనేది మేము ఎట్లా చూస్తాం అనేది ఈ వీడియో పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసరికి మేము ఒక ఇంటికి వచ్చినప్పుడు, ఏదైనా ఒక ఇంట్లో వచ్చినప్పుడు ఆ ఇంటికి వచ్చేసరికి ఆ ఇంటి కొలతలు అనేవి ఇట్లా మేము వైట్ పేపర్ మీద తీసుకుంటాము. ఈ విధంగా తీసుకుంటాము. ఇది ఈ ఒక రీసెంట్గా ఒక ఇంటికి వాస్తు చేసాము. ఆ ఇంటి యొక్క ప్లాను, ఆ ఇంటి యొక్క గ్రిడ్డు, బార్ చార్టు మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అసలు మేము వాస్తు అనేది ఎట్లా స్టార్ట్ చేస్తాము, ఎట్లా ఎండ్ చేస్తాము, ఎట్లా రెమెడీలు చేస్తాము అనేది, ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాము అనేది. ఎగ్జాంపుల్ వచ్చేసరికి ఈ ఇంటి ప్లాన్ తీసుకుంటే ఇది రీసెంట్గా చేసిన ఇల్లు అండి. ఇది వచ్చేసరికి విజయవాడలో చేసాము ఈ ఇల్లు రీసెంట్గా విజయవాడలో. ఇది మెయిన్ గేట్ అండి. ఆ ఇంటికి మెయిన్ గేటు. ఇట్లా ఎంటర్ అవుతాము. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మెట్లు ఉంటాయి వాళ్ళకి. ఆ మెట్లు తర్వాత ఇక్కడ వరండా ఉంటుందండి. ఇదంతా వరండా. తర్వాత వచ్చేసరికి ఇది లివింగ్ రూమ్. ఇది లివింగ్ రూమ్కి ఇచ్చేసారు వాళ్ళు, లివింగ్ రూము. ఇది హాలు, ఇది మొత్తం హాలు. ఈ హాల్ తర్వాత వచ్చేసరికి ఇది బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసరికి ఇక్కడ బాత్రూమ్ ఉందండి. ఇక్కడ వాళ్ళకి బాత్రూమ్ ఇచ్చేసుకున్నారు. ఆ తర్వాత ఇది మాస్టర్ బెడ్రూమ్ వాళ్ళకి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది హాలు. ఈ హాల్ తర్వాత వచ్చాకి ఇక్కడ సోఫా సెట్ అండి. ఇక్కడ వాళ్ళకి టీవీ ఉంటుంది. ఇక్కడ టీవీ ఉంటుంది. ఆ టీవీకి ఎదురు ఇక్కడ హాల్లో సోఫా సెట్ వేసుకున్నారు. ఇక్కడ నుంచి వీళ్ళు టీవీ చూస్తూ ఉంటారు. అంతేవిధంగా ఇది డైనింగ్ హాలు. ఇది డైనింగ్ హాల్. ఇక్కడ డైనింగ్ టేబుల్ అనేది ఇక్కడ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఇది ఎంట్రన్స్, డైనింగ్ టేబుల్కి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ డోర్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మొత్తం టోటల్ కిచెన్ అండి. ఇది మొత్తము మీరు చూస్తుంది మొత్తం కిచెను. ఈ కిచెన్లో వచ్చేసరికి ఇక్కడ వీరికి స్టవ్ ఉంటుంది. ఇక్కడ కిచెన్లో ఇక్కడ వచ్చేసి స్టవ్ ఉంటుంది. ఇది మొత్తము ఒక ర్యాక్ లాగా బండలాగా ఉంటుంది. ఇది మీద మిక్సీలు గంటలు అవి పెట్టుకుంటారు వీళ్ళు. ఇది వచ్చేసి ర్యాక్, సామాను పెట్టుకునే ర్యాక్ అండి. ఇది వాటర్ షింకు. ఇది వాటర్ షింకు. ఇక్కడ దేవుడి పూజా రూమ్ పెట్టుకున్నారు వాళ్ళు. ఈ విధంగా ఇటు డోర్ ఒకటి ఉంటుందండి. ఇటు నుంచి బయటికి వెళ్ళడానికి డోర్ ఉంటుంది. ఇటు నుంచి డోర్ ఉంటుంది కిచెన్లోంచి. ఇక వచ్చేసరికి మెట్లు, ఇవి అన్నీ మెట్లు ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది మెట్లు. ఇది ఇక ఇది ఓపెన్ ప్లేస్ వాళ్ళకి. ఇది కాంపౌండ్ వాల్, ఇదంతా కాంపౌండ్ వాల్ ఉంది వాళ్ళకి. కాంపౌండ్ వాల్ ముందు స్పేస్ వచ్చి ఇక్కడ. ఇకపోతే ఇది ఇంత ఇంట్లో ఉంది. ఇదంతా ఇక్కడ డోర్ ఉంది. ఇది మొత్తం ఇంట్లోది. ఇది మొత్తం బెడ్రూమ్లోకి డోరు. ఇది బాత్రూము. బాత్రూమ్ నుంచి బయటికి డోర్ ఉంది. ఈ విధంగా డోర్ ఉంది వాళ్ళకి. సరే, ఇంటి అయిపోయిన తర్వాత ఇంటి బయట పడమట, వెస్ట్ పడమట వచ్చేసరికి టోటల్ అసలు ఎంత కొలత ఉంది ఇల్లు, ఇంటి కొలత ఎంత ఉంది, కాంపౌండ్ కొలత మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత కొలత ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది కొలత, అదేవిధంగా ఇటు నుంచి ఇటు ఇంటి పొడుగు ఎంత కొలత ఉంది, టోటల్గా ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది కొలత, అంతా మెజర్మెంట్ మేమే తీసుకుంటాము. మెజర్మెంట్ తీసుకొని ప్రతిదీ బెడ్రూమ్ సైజ్ ఎంత ఉంది, ఈ వాల్ ఎంత ఉంది, ఈ వాల్ ఎంత ఉంది, bedroom size, toilet size, toilet ఎంత ఉంది, ఇటు ఎంత ఉంది, ఇటు ఎంత ఉంది టాయిలెట్, ప్రతిదీ అండి. ప్రతి రూము కొలతలు తీసుకోవాల్సిందేను కంపల్సరీగా. డైనింగ్ హాల్ కానీ లివింగ్ హాల్ కానీ మొత్తం కొలతలు తీసుకుంటాం. ఇంట్లో అయిపోయిన తర్వాత ఇక బయటకు వచ్చేసరికి వీరు ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ పెట్టుకున్నారు. బాత్రూమ్కి సెప్టిక్ ట్యాంక్ అనేది పెట్టుకున్నారు. సెప్టిక్ ట్యాంక్ ఏడ పెట్టుకున్నారు అనేది కూడా ఇక్కడ కొలతలు ఉంటాయి. ఈ విధంగా తీసుకుంటాము. మొత్తం ఈ కొలత అయిపోయింది. ఈ విధంగా ఒక ఇంటికి మొత్తము కొలతలు తీసుకొని ఆ తర్వాత వచ్చేసరికి రెండో పాయింట్ వచ్చేసరికి మేము ఆటోక్యాడ్, ఈ విధంగా ఆటోక్యాడ్లో సాఫ్ట్వేర్లో ఆ ఇంటి ప్లాన్ గీసుకుంటాము. ఒక ఇంటి ప్లాను ఈ విధంగా తీసుకొని ఇంటి ప్లాను ఎట్లా ఎట్లా ఎంటర్ అయ్యి ఇట్లా మెట్లు ఉంటాయి కదా, ఇట్లా ఎంటర్ అవుతారు. ఇది వచ్చరికి ఇది పంచ, ఇది వచ్చరికి కిచెను, ఇది వరండా, ఇది డైనింగ్ హాలు, ఇది హాలు, ఇది వచ్చరికి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్, టాయిలెట్. ఈ విధంగా తీసుకుంటాము. ఈ విధంగా తీసుకొని ఈ విధంగా తీసుకున్న తర్వాత చక్రాస్, ఈ విధంగా చక్రాసు ఈ విధంగా ఆటోక్యాడ్లో మ్యాప్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా గ్రిడ్ ఇస్తామండి. ఇట్లా గ్రిడ్ ఇస్తాము. ఆ గ్రిడ్లో వచ్చేసరికి ఎంట్రన్స్ అనేవి ఎక్కడెక్కడ వచ్చినవి, ఈ ఇంటికి ఎంట్రన్స్. తర్వాత ఎంట్రన్స్ అనేవి మెయిన్ ఇంపార్టెంట్. ఏ ఇంటికైనా సరే ఎంట్రన్స్, మనం ఇంట్లోకి వచ్చేది, ఇంట్లో నుంచి బయటికి పోయేది మెయిన్ ఎంట్రన్స్. ఆ ఎంట్రన్స్ అనేవి చక్కగా ఉంటే మనం పోయే పనులన్నీ చక్కగా అవుతాయి. ఆ విధంగా ఎంట్రన్స్ ఎక్కడ ఉన్నాయి. తర్వాత టాయిలెట్స్ ఎక్కడ వచ్చినాయి, టాయిలెట్స్ అనేది రైట్ ప్లేస్లో వచ్చినాయి రాలేదా. తర్వాత వచ్చేకి చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ మాస్టర్ బెడ్రూమ్ కానీ ఎట్లా వచ్చినాయి, ఏ ఏ జోన్లో వచ్చినాయి, వాళ్ళు నిద్రపోయే పరిస్థితి ఎట్లా ఉంది. తర్వాత వచ్చేకి ఈ విధంగా బాల్కనీ ఎట్లా ఉంది, లివింగ్ రూమ్ ఎట్లా ఉంది, డైనింగ్ హాల్ ఎట్లా ఉంది, పూజా రూమ్ ఎట్లా ఉంది, పూజా రూము. తర్వాత కిచెన్ వచ్చాక స్టవ్ అనేది ఏ ప్లేస్లో ఉంది, షింక్ ఏ ప్లేస్లో ఉంది, ఇవన్నీ సరైన స్థానాల్లో ఉన్నాయా, కబ్బోర్డ్లు ఎట్లా వచ్చినాయి. ఈ విధంగా టీవీ, ఇది టీవీ అండి, టీవీ ఎట్లా ఉంది, ఇట్లా ప్రతిదీ మీకు ప్రతి జోను వస్తుందండి. మేము వేసే గ్రిడ్లో ఈ జోన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు. ఓకే, ఈ డోర్ ఉండటం వల్ల మీకు మంచి జరిగిద్ది, లేదా చెడు జరిగిద్ది, లేదంటే టీవీ ఇక్కడ ఉండొచ్చు, లేదంటే ఇక్కడ మార్చుకోండి, లేదంటే ఇక్కడ పూజా రూమ్ ఉంది, పూజా రూమ్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఇక్కడ ఉంది, ఇక్కడ కాదు ఇక్కడ మార్చుకోండి, బెడ్రూమ్ ఇక్కడ మార్చుకోండి. అవసరమైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి వీటికి రెమెడీ ఏం చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం పాయింట్ టు వైజ్. ఇంతే కాకుండా ఇంకా ఫైనల్గా వచ్చేసరికి బార్ చార్ట్ అని ఇంకోటి ఉంటుందండి. ఈ బార్ చార్ట్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ బార్ చార్ట్లో వచ్చేసరికి మీకు చూడండి, ఇక్కడ రాశారు east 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 south east అని చెప్పేసి. అప్పర్ అంటే మీ ఇంటి యొక్క గ్రిడ్ ఎట్లా ఉంది, అంటే ఎనర్జీస్ ఎట్లా ఉంది మీ ఇంట్లో, water element, fire element, air element, earth element అని ఈ 5 ఎలిమెంట్స్ ఉంటాయి. మీ ఇంటి యొక్క పొడవును బట్టి కూడా ఈ ఎలిమెంట్ బ్యాలెన్స్ కాగుతూ ఉంటాయి. ఈ ఎలిమెంట్లు పెరిగినాయా, బాగా పెరిగినాయా, ఈ ఎలిమెంట్ బాగా పెరిగితే ఖర్చులు బాగా పెరుగుతాయి. ఎలిమెంట్ బ్యాలెన్స్గా ఉంటే అది బాగానే ఉంటుంది. ఈ ఎలిమెంట్ కనుక ఓవర్ అయిందంటే అంత ఓవర్గానే ఉంటుంది. కాబట్టేసి వీటిని ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా రెమెడీలు చేయాలి, అసలు మీ ఇంట్లో ఏమేమి పెరిగినాయి ఈ స్థానాలు, ఏమేమి తగ్గినాయి, ఈ తగ్గిన దానికి ఏం చేయాలి, పెరిగిన దానికి ఏం చేయాలి అనేది క్లియర్గా పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసి ఇంటి యొక్క వాస్తు ఆరా స్కానర్తో చెక్ చేసి మేము దీనికి రెమెడీస్ కూడా ఇస్తూ జియోపతికి చెక్ చేసి జియోపతికి ఈ విధంగా చేస్తూ ఉంటాము. అంతేకాకుండా మీ ఇంట్లో ఏమన్నా సమస్యలు, వ్యాపార సమస్య కానీ, ఫైనాన్స్ సమస్య కానీ, ఎంప్లాయీస్ సమస్య కానీ, పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం కానీ, మీకు వ్యాపారం బాగా జరగకపోవడం కానీ, డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, రిలేషన్షిప్ ప్రాబ్లం ఉన్నా కానీ, ఏదో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ అది ఎక్కడ వచ్చింది ప్రాబ్లం అనేది మెయిన్ మీకు ప్రాబ్లం అనేది ఎక్కడ వచ్చింది, ఏ జోన్లో వచ్చింది, మీకు సేవింగ్ జోన్లో అసలు మీ బీరువా ఉందా లేదా, ఇక్కడ బెడ్రూమ్ ఇచ్చారు, సేవింగ్ జోన్లో బీరువా ఉంటే ఓకే సేవింగ్ అవుతాయి. సేవింగ్ లేకుండా మీరు ఎక్కడో ఎస్ఎస్డబ్ల్యూ కనుక బీరువా పెట్టుకున్నారనుకోండి సపోజు, ఇక్కడ ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ జోన్ అనేది ఖర్చు సంబంధించింది కాబట్టి ఇక్కడ బీరువా పెడితే ఖర్చు అయిపోద్ది. కాబట్టి మీ బీరువా ఎక్కడుంది, ఇక్కడ నుంచి సౌతే, ఇది సౌత్ వెస్ట్ ఎక్కడ ఉంది మీ బీరువా అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఈ విధంగా సపోర్టు, బ్యాంకింగ్ సపోర్టు, ఇక్కడ నార్త్ వెస్ట్లో వాయువులు కనుక మీకు ప్రాబ్లం ఉంటే ఇక్కడ కోర్టు కేసులు కానీ, లేదా తగాదాలు కానీ, అన్నం విధుల మధ్య తగాదాలు కానీ, భార్యాభర్త రిలేషన్ కానీ దెబ్బతింటూ ఉంటుంది. అది ఎందుకు దెబ్బతింటుంది, ఇక్కడ ఏమొస్తుంది, కలర్ ఏమన్నా డిఫరెంట్గా వచ్చిందా, కర్టెన్ డిఫరెంట్గా వచ్చిందా, లేదంటే ఇక్కడ మీరు పెట్టకూడని వస్తువులు ఏమైనా పెట్టారా అనేది ప్రతిదీ పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఈ విధంగా భార్యాభర్తల మధ్య రిలేషన్ సరిగ్గా లేదా, ఎందువల్ల వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి దీనికి సపరేట్ జోన్ ఉంది, సెక్షన్ అండ్ అట్రాక్షన్ జోన్ అని చెప్పేసి NNW ఉంటుంది. ఈ జోన్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్ అంతగా బాగుండదు, వాళ్ళు కూడా ఇంకా పక్క దోవలు పడుతూ ఉంటారు. ఈ విధంగా మనీ ఆఫ్ నిష్ అంటే మనకి ఏమైనా అవకాశాలు రావటం కానీ, మీ పిల్లలకి ఎడ్యుకేషన్లో కానీ మంచి అవకాశాలు, జాబ్ అవకాశాలు, మీ వ్యాపారం సంబంధించినవి కానీ, వ్యాపారంలో ఏం ప్రాబ్లం వస్తున్నా మనీ స్ట్రక్ అయినా కానీ ఇక్కడ ఏం ప్రాబ్లం ఉంది, నార్త్ మనీ ఆపరేషన్. ఈ విధంగా ఇక్కడ హెల్త్ అండ్ ఇమ్యూనిటీ, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, మీ ఇంట్లో వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇప్పుడు ట్యాబ్లెట్లు మింగుతున్నా కానీ, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్, ఇట్లా ప్రతిదీ మేము క్లియర్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ ఏముండి ఏమి ఉండకూడదు అని చెప్పేసి మీకు రెమెడీ సహా చెబుతామండి. ఈ విధంగా వాస్తు అనేది ఒక ఇంటికి బ్యాలెన్స్ చేస్తామండి మేము. ఇదండి మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా సరే వాస్తుని చూయించుకోవాలన్నా, మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ సమస్యలు ఉన్నా కానీ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి మీ యొక్క సమస్య ఒకసారి చేస్తే ఏంటి అనేది ఎలా చేసుకోవాలని చెప్పేసి మీకు ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం మా టీము. ఈ విధంగా ఉంటుంది మేము వాస్తు చూసేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. Thank you అండి. Thank you.